హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ బెల్లంతో తయారు చేసిన రవ్వ లడ్డూలు. ఈ రవ్వ లడ్డూలు వారం పది రోజుల వరకు నిల్వ ఉంటాయి, స్టోర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ లడ్డూలు చూసారు కదా, రవ్వ లడ్డు చేసిన రెండు మూడు గంటల తర్వాత ఇంకా ఇంకా సూపర్గా ఉంటాయి. తయారీ విధానము చూద్దాం. బెల్లంతో తయారు చేసిన రవ్వ లడ్డూలు ఇవి. దీనికోసం ఒక కొబ్బరి, అర కేజీ పైన సూజీ, ఆర్గానిక్ బెల్లం అండి. మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు విత్తనాల కోసం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఆర్గానిక్ బెల్లాన్ని కొన్నాను, పౌడర్ని. ఇప్పుడు సూజీ అండి, హాఫ్ కేజీ పైన అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ సూజీ తీసుకుంటున్నాను. బెల్లం పౌడరు మీకు లేకపోయినా సరే ఇంట్లో తురుముకోవచ్చు. ఒక కొబ్బరికాయను కూడా ఇలాగ తురుముకోండి, లేకపోతే మిక్సీ అయినా చేసి పెట్టుకోండి. క్యాజు, రైజిన్స్, కిస్మిస్, ఇంకా బెల్లము, నెయ్యి, ఇలాచి ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకోవాలి. ఈ బెల్లం మాత్రం మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి తెచ్చుకున్నామండి. అందుకే ఎంత బాగున్నాయి చూసారా. వాళ్ళు సీల్ చేయలే సీల్ చేశారు కానీ లేబులింగ్ చేయలేదు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇలాగా మీడియం ఫ్లేమ్లో అనమాట ఈ గోధుమ రవ్వని వేపుకోవాలి. ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇది చక్కగా మంచి గోల్డ్ కలర్ రావాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. తర్వాత ఇందులో ఒక స్పూన్ గీ వేసుకోవాలండి. ఇది మన విలేజ్లో తయారు చేసిన ఆవు ఆవు పాలతో తయారు చేసిన గీ. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా స్మెల్ ఇది కొంచెం వేగేటప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుందండి. గోధుమ నూక ఎప్పుడైతే వేగుతుందో ఒక ఫ్లేవర్ వస్తుంది, అది మీకు తెలుస్తుంది ఇలా వేపేటప్పుడు అనమాట. ఆ ఫ్లేవర్ ఎప్పుడు వచ్చిందో ఇంకా గోధుమ నూక తయారీ రెడీ అయినట్టు అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగ ఒక పెద్ద ప్లేట్ కానీ ఒక బేషన్ కానీ తీసుకొని అందులో ఈ గోధుమ రవ్వని వేసుకోవాలి. గోధుమ నూక ఎప్పుడైతే మంచిగా ఎర్రగా వేపుకుంటామో ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, గమనించండి. మామూలుగా ఏదేదో పై పైన వేపుకుంటామంటే అవ్వదు. మళ్ళీ అదే ప్యాన్లోని ఒక ఆరు స్పూన్లు గీ వేసుకొని అందులో క్యాజు, కిస్మిస్ రెండు వేపుకోవాలి. ఒక దాని తర్వాత ఒకటి వేపి పక్కన పెట్టుకోవాలన్నమాట. గోధుమ రవ్వని వేపటంలోనే ఉంటుంది ఈ రవ్వ లడ్డు మాత్రం, అది తెలుసుకోండి. మామూలుగా వేపితే అవ్వదు. ఇందులోని ఇందాక తురుము పెట్టుకున్నాం కదా, ఒక ఫుల్ కొబ్బరికాయ తురిమిది చూసారు కదా, వెనకుండే బ్లాక్ది తీసేసాను. ఇది కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లోనే వేపుకున్నాను. వేపిన తర్వాత చూడండి ఎంత మంచి కలర్లో వచ్చిందో, చాలా బాగా వేగింది. దీన్ని మనము ఈ నూకలో వేసుకోవాలి. చాలా వేడిగా ఉండే గోధుమ రవ్వలో ఈ వేడి వేడి కొబ్బరి కూర వేస్తున్నాము. ఇందులోని ఇంత వేడి దీంట్లోని ఈ బెల్లము ఆఫ్ వేసుకుంటున్నాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను వేస్తున్నాను. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ సూజీకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను బెల్లం వేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ తక్కువ తింటారు. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవచ్చు.
ఈ స్వీట్ అయితే మాకైతే చాలా కరెక్ట్గా సరిపోయింది. ఇందులోనే వన్ స్పూను ఇలాచీ వేసుకోండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ వేడిలోనే ఈ బెల్లాన్ని వేసాం కదా, ఈ బెల్లం కూడా నెమ్మది నెమ్మదిగా మెల్ట్ అవుతుంది. దీంట్లోనే ఈ వేపు పెట్టుకున్న క్యాజు రైజిన్స్ వేసేసుకోవాలి. ఇది చక్కగా అటు ఇటు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా మరిగించిన వేడి పాలన్నమాట. ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. హాఫ్ లీటర్ ఒకేసారి వంపేయొద్దు, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం కూడా మెల్ట్ అయిపోతుంది. అందుకని ఎన్ని పాలు పడతాయో ఆ మిల్క్ సరిపడా వేసుకోవాలి. బాగా కాచిన పాలు అన్నమాట. ఈ వేడికి చాలా చక్కగా బెల్లం మెల్ట్ అయిపోతుంది. ఇంకా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇందులో మనం చాలా ఇంచుమించుగా ఒక పన్నెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు వన్ స్పూన్ వేస్తున్నాను. వన్ టూ స్పూన్స్ ఇవన్నీ కౌంటింగ్ అని. ఇప్పుడు చూసారు కదా, మూడు స్పూన్లు నెయ్యి వేసానంటే నేను కరెక్ట్గా పదిహేను స్పూన్లు వేసాను నెయ్యి ఈ రవ్వ లడ్డూలకి అనమాట. చాలా వేడిగా ఉంది ఇది. ఈ బెల్లం అయితే చూసారు చాలా వరకు మెల్ట్ అయిపోయింది. వేడిగా ఉంది కనుకని ఈ స్టిక్ తోటి అటు ఇటు కలుపుతున్నాను. ఇది చక్కగా మొత్తం అంతా కూడా కలుపుకొని ఉండలు చేసుకోవాలి. కానీ ఈవెన్గా మొత్తం చుట్టూతో కలపాలి, చక్కగా కలుపుకోవాలి. నూక నానుతుందండి, అది నూక నానిపోతుంది అది. అందుకనే మనకి మిల్క్ ఈ బెల్లం అంతా కూడా పట్టేస్తుంది. మనం ఉండలు చేసాక కూడా నూక పైన కనిపిస్తుంది, కానీ నెక్స్ట్ డే చూడండి ఆ నూక అనేది మనకి కనిపించదు, అంతా షోక్ అయిపోద్ది అనమాట. చాలా చక్కగా నానిపోయి నోట్లో పెట్టగానే కరిగిపోతాయి. అందుకనే రవ్వ లడ్డూలు చేసిన వెంటనే తినేదానికన్నా ఒక గంట ఆగి తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, షాప్లో చేసిన దానికన్నా మనం చేసే లడ్డూలు ఎంత బాగున్నాయి రవ్వ లడ్డూలు. ఇలా మన ఇంట్లో చేసుకుంటే చాలా ఎక్కువ వస్తాయి. పిల్లలు హాలిడేస్ కదా, ఇంట్లో అందరూ ఉంటారు, చక్కగా తినొచ్చు. ఈ వారం పది రోజుల వరకు మనం బయటే స్టోర్ చేసుకోవచ్చు, కానీ అంతవరకు ఉండవు. గబగబా రెండు మూడు రోజుల్లో తినేస్తారు. ఇవి ఇవి రెడీ అయిపోయాయండి. ఇంకా మీకు ఈ రవ్వ లడ్డూలు, బెల్లంతో తయారు చేసిన రవ్వ లడ్డూలు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. తర్వాత మీరు బెల్లాన్ని తురుము కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ లైక్ చేసాక మీ మీరు ఎక్కువ లైక్లు చేయడం వలన చాలామందికి రీచ్ అవుతుందండి. రీచ్ అవ్వడం వల్ల ఈ వీడియో చూస్తారు. నా ఛానల్ ఇంతవరకు మోనిటైజేషన్ అవ్వలేదు, అట్లీస్ట్ మోనిటైజేషన్ అయినా అవుతుందేమో చెప్పలేము. Thank you friends, thank you so much.